అరుణ అనే ఒక 14 సంవత్సరాల వయసున్న బాలికను ఇంటి మనిషిలా ఇంటి పక్కనే ఉంటూ మన మనిషి అనేలా నమ్మించి సమయం చూసి తల్లి తండ్రి తమ్ముడు ఎవరూ ఇంట్లో లేనప్పుడు ఒంటరిగా ఉన్న సమయంలో ఆ బాలికను అత్యంత కిరాతకంగా రేప్ చేసి పక్కనే ఉన్న గ్యాస్ బండను తీసుకుని నెత్తిపై విచక్షణారహితంగా కొట్టి చంపి పారిపోయిన ఘటన మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో చోటు చేసుకుంది. గొప్పలకే మనం భారతీయులం, 21st సెంచరీలో ఉన్నాం. ప్రపంచంలోనే అత్యంత వేగవంతంగా అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నటువంటి దేశంగా మన దేశం కూడా పిలువబడుతూ ఉంది. మరో పక్క అయితే ఏకంగా భూమిపై నుంచి చంద్రమండలంలోకి వెళ్ళి అక్కడ ఇల్లు నిర్మించుకోవడం కోసం ప్రయోగాలు ప్రయత్నాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అంతగా మనం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్న తరుణంలో స్త్రీకి మాత్రం నిజమైన స్వేచ్ఛ స్వాతంత్రం కరువైంది. దాదాపు మనకు స్వాతంత్రం వచ్చి 70-80 సంవత్సరాలు దాటుతూ ఉన్నా దేశంలో స్త్రీకి మాత్రం నిజమైన స్వాతంత్రం ఇంకా రాకుండా ఉంది. ఇందుకు ఒక వంక మనం సిగ్గుపడాల్సిన పరిస్థితి, దుస్థితి. మహిళల పట్ల జరుగుతున్న దాడులను మరియు అసాంఘిక చర్యలను మన 70-80 ఏళ్ల దేశ రాజకీయ నాయకుల మరియు పార్టీల పనితీరుకు నిదర్శనాలుగా భావించవచ్చు. ఇప్పుడు విషయంలోకి వెళ్దాం. మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో ఒక చిన్న కుటుంబం అనగా భార్య, భర్త, కుమార్తె, కుమారుడు మరియు చిన్న కుమారుడు కలిసి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. భర్త కుటుంబ పోషణకై రోజు కూలీ పని చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉండగా వచ్చిన కూలీ మొత్తం కుటుంబ పోషణానికై సరిపడకపోవడంతో చివరగా భార్య భర్త ఇద్దరూ కలిసి పని చేసుకుందాం అని నిర్ణయించుకొని పని కోసం బయటికి వెళ్ళటం జరిగింది. ఆ దంపతులకు పని చేసుకుందామనే సంకల్పం ఉన్న ఆ గ్రామంలో తగిన పనులు లేకపోవటం వల్ల కర్ణాటక రాష్ట్రంలోని కొప్పల్ జిల్లా నుండి తవరెకరే నగరానికి సంవత్సరం క్రితం చేరుకోవడం జరిగింది. అన్నీ అనుకున్నట్టుగానే భార్య భర్తలు కలిసి కూలీ పని చేసుకోవడం ప్రారంభించారు. ఇద్దరు కలిసి కష్టపడి సంపాదిస్తున్న సొమ్ముతో కుటుంబ పోషణే కష్టమవటం వల్ల పాప చదువును 6వ తరగతితోనే ఆపించేసి ఇంట్లో ఖాళీగా ఉంచారు. బాబును పక్కనే ఉన్న కిరాణా షాపులో పనిలో జాయిన్ చేపించాడు. చివరగా ఉన్న చిన్న బాబుని గవర్నమెంట్ స్కూల్లో మాత్రం చదివిస్తూ ఉన్నారు. ఇలా జీవితం హ్యాపీగా కొనసాగిపోతూ ఉంది అనుకున్న టైంలో అదే ఏరియాలో వడ్రంగి పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్న ఒక కుర్రాడు ఈ కుటుంబానికి పరిచయం అయ్యాడు. ఇంటి పక్కన ఉన్న ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి ఉదయం లేస్తే మొహం మొహం చూసుకుంటాం కాబట్టి హలో అంటే హలో అనుకునే పరిచయం మాత్రమే.
వీడికి తన ప్రొఫెషన్ వడ్రంగి పనితో పాటు ఎవరికీ తెలియని మరో కోణం ఉంది. సెల్ ఫోన్ దొంగతనం, బైకులు దొంగతనం, అలాగే ఇళ్లల్లో గ్యాస్ బండ్లు దొంగతనం చేసి మార్కెట్లో విక్రయిస్తూ బతికే ఒక అలవాటు కూడా ఉంది అన్న విషయం తర్వాత పోలీస్ ఎంక్వైరీలో తేలింది. అదేవిధంగా అమ్మా నాన్న పనికి వెళ్ళిపోయిన తర్వాత, తమ్ముడు కూడా పనికి వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా బాలిక ఇంట్లో ఉండే విషయాన్ని గత కొద్ది నెలలుగా ఈ అగంతకుడు గమనిస్తూనే ఉన్నాడు. అవకాశం లభిస్తే బైకులు దొంగతనం చేసే ఆ వ్యక్తికి ఆ రోజు కూడా ఒక బైకు ఎవరిదో దొంగతనం చేసి అదే బైకుపై ఇంటికి వచ్చి తన నివాసానికి కొంత దూరంలో బైకును పార్కు చేసి మధ్యాహ్నం 1 గంట సమయంలో ఇంటికి రావడం జరిగింది. అదే సమయంలో బాలిక ఇంట్లో ఒంటరిగా ఉండడాన్ని చూసి ఇదే సరైన సమయంగా భావించి ఆ దుర్మార్గుడు ఆ బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అప్పటికే ఫుల్గా గంజాయి మత్తులో ఉన్న ఆ దుర్మార్గుడు మైకంలో ఏం చేస్తున్నాడో తెలియక తరువాత ఈ పాప విషయం వాళ్ళ పేరెంట్స్తో చెప్తే ఇష్యూ అవుతుందనే ఆలోచనతో పక్కనే ఉన్నటువంటి గ్యాస్ బండను తీసుకుని పాప నెత్తిపై విచక్షణారహితంగా కొట్టి అక్కడి నుంచి పారిపోయాడు. దొంగ వృత్తిలో భాగంగా ఆ గ్యాస్ బండను కూడా తీసుకుపోయి మార్కెట్లో విక్రయించడం జరిగింది. ఆ తర్వాత కర్ణాటక పోలీసులు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ఆ దుర్మార్గుడిని, ఆ నేరస్తుడిని పట్టుకొని రిమాండ్కు తరలించడం జరిగింది. అది తర్వాత విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా సిటీల్లో ఉండే పీపుల్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక్కటే విషయం, సమస్య ఎప్పుడు కూడా మన పక్కనే ఉంటుంది. మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళలోనే నేరస్తులు ఉంటారు, మోసగాళ్ళు ఉంటారు. నేరస్తులు మోసగాళ్ళు అనేవాళ్ళు సపరేట్గా ఉంటారు అన్న భ్రమల్లో నుంచి దయచేసి ప్రతి ఒక్కరూ బయటకు రండి.